ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి శ్రీ పొన్నాల లక్ష్మయ్య విదేశీ పర్యటనలో భాగంగా ఈస్ట్ London లోని తెలుగు ప్రజలను కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయనది ఆదర్శవంతమైన ప్రయాణమని గుర్తు చేస్తూ తెలుగు ఎన్ఆర్ఐలు సన్మానం చేశారు.
నేను గత వారం రోజులుగా ఇక్కడ London, స్కాట్లాండ్లో పర్యటిస్తూ ఉన్నాను. నాకు అత్యంత ప్రీతిపాత్రమైన అంశం ఎన్ఆర్ఐ. ఎందుకు అనేక కారణాలు. దేశ భవిష్యత్తును, దేశ ఆ, కోసం పోరాటం చేసి స్ఫూర్తిని తీసుకొచ్చి స్వాతంత్రం సంపాదించిన వాళ్ళల్లో మొదటి ఇన్ని సంవత్సరాల పోరాటం జరిగినా చివరికి నెహ్రూ గారు, గాంధీ గారు, అంబేద్కర్ గారు ఎన్ఆర్ఐలుగా ఉండి ఈ దేశం గురించి తీసుకొచ్చిన చివరి పది పదిహేను సంవత్సరాల చరిత్ర కనుక మనం చూస్తే ఆ స్ఫూర్తి అది తప్పనిసరి అయింది. స్వాతంత్రం స్వాతంత్రం రావడం ఎన్ఆర్ఐల ప్రభావం ఉందని చెప్పుకోవడంతో పాటు దేశ ఆర్థిక స్థితిగతులను మార్చడానికి కృషి చేసి, త్యాగం చేసి దేశ పరిస్థితులను చక్కబెట్టడానికి, చక్కబడడానికి కారణభూతులైన వాళ్ళు ఎన్ఆర్ఐ. వీళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది మిత్రులు అనేక కోణాలలో, అనేక వృత్తుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కలుసుకోవడం, ఇంటరాక్షన్ చేసుకోవడం, తర్వాత ఇక్కడ ఇక్కడ కలిసినా ఎక్కడ కలిసినా దేశం గురించి, తెలంగాణ గురించి ఆలోచించడం ఎక్కువగా కనబడుతుంది. అది is a great fact. It's a matter that is required. Wherever you are, whatever you are, you cannot forget your background. You cannot for your forget your mother. You cannot forget your father. You cannot forget your motherland. Whatever is possible to be done within our capacity, we should do అనే అభిప్రాయం ఈ ఎన్ఆర్ఐలో ఉంది. కాబట్టి దాన్ని ప్రోత్సహించడానికి, దాన్ని ఎంకరేజ్ చేయడానికి, దాని ద్వారా మన సమాజానికి, మన ఊరికి, మన కుటుంబాలకు, మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మేలు జరిగే విషయంలో కృషి చేయడం చాలా మంచిదని నేను భావిస్తాను. అందుకే వీళ్ళందరికీ కూడా రెండు చేతుల నేను దండం పెడతా ఉన్నా. మీరు మీ వృత్తుల్లో ఇక్కడ ఉండిపోయినా, ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ గురించి ఆలోచిస్తున్నారు. అంతకంటే కావాల్సింది ఏముంది?